పవన్ కళ్యాణ్ ప్రజా సమస్యల పరిష్కారం కోసం అలుపెరగక పోరాటం చేస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తుపై ముందు చూపు ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ మాత్రమేనని జనసేన నేత పోతిన మహేష్ అన్నారు. ఇంటింటికి రాబోయే మన జనసేన ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముప్పై ఐదవ డివిజన్ అధ్యక్షులు నారాయణస్వామి, ప్రదీప్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇసుక విధానం వలన రాష్ట్ర భవిష్యత్తు నాశనమవుతుందని ముందుగా గ్రహించి ఇసుక పాలసీని వ్యతిరేకించి లాంగ్ మార్చ్ చేసిన ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ అని అన్నారు. సెంటు భూమి పథకం పేరుతో సీఎం జగన్ ప్రజల్ని మోసం చేశాడని అన్నారు. మాయ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేయడంలో సీఎం జగన్ దిట్ట అన్నారు.
ఓకే.
సరోజినీ గారు thank you.
ఇప్పుడు ఒకే దాన్ని ఎన్నుకోకూడదు.
అన్నా అన్నా వెనకుండా అన్నా.
తెలుసుకొని మళ్ళీ నెక్స్ట్ మరి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా.
అవును,
ఇప్పుడు మనమే ఉండటం వల్ల ఏమవుతుంది? అది అలాగే ఉంటుంది. ఎక్కడ వేసిన గంగలు అక్కడే ఉంటుంది,
అవినీతి పెరిగిపోతాయి, అరాచకాలు కూడా పెరిగిపోతాయి.
పెరిగిపోతుంది. అదే మళ్ళీ వాళ్ళకి కూడా అవకాశం ఇస్తే వాళ్ళు కూడా మరి మనం న్యాయం చేస్తారనే కదా ఆశపడేస్తాం.
అవును,
వాళ్ళు కూడా నిలుపుకుంటారు. అది కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు కూడా నిలుపుకుంటారు. ఇవ్వకపోతే అందరూ ఉన్నోళ్ళు అయిపోయి వెళ్ళిపోతే లేని వాళ్ళకి ఎవరు దిక్కు? దేవుడు దిక్కు, దేవుడు దిక్కు.
పవన్ కళ్యాణ్ బలంగా చెప్పండి.
బలంగా చెప్పాలి.
సరోజినీదేవి గారిని కలుస్తారు. రెండు రోజులు ఇక్కడ పెట్టామంటే ఉందో లేదా కూర్చొని దాని మీద వాళ్ళ గ్రూప్ తరఫున పంపిణీ చేసుకుంటున్నామని ఉంది. అవునా? అంతకుముందు బ్యానర్లు ఏం కట్టారు? ఏ హీరో ఏంటి విషయాలు? జాబ్ క్యాలెండర్ ఇలా అనేక అంశాల మీద పోరాటం చేసిన వ్యక్తి పవన్. ఆయన యొక్క పొజిషన్ చూస్తే అర్థమైంది. ఒక అవకాశం
డబల్ తిప్పేయండి.
నియోజకవర్గంలో నిర్వహిస్తున్న ఇంటింటికి రాబోయే జనసేన ప్రభుత్వం కార్యక్రమంలో ఈ రోజున ముప్పై ఐదో డివిజన్లో మరి ఇంటింటికి వెళ్ళి జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నేతగా చేసినటువంటి పోరాటాలని మేము ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తే, మహేష్ గారు పవన్ కళ్యాణ్ గారు స్టీల్ ప్లాంట్ కానీ, ఇసుక పాలసీ మార్పు మీద కానీ, కౌలు రైతులు కానీ, అమరావతి ఉద్యమం కానీ, గోతులు పడ్డ రోడ్లు కానీ, అదేవిధంగా యువతకి జాబ్ క్యాలెండర్ అంశం మీద కానీ, ఇలా ప్రతి అంశం మీద బలంగా స్పందించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయనకి ఈ రోజున అవకాశం కల్పిస్తే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది, సంక్షేమం అభివృద్ధి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా దక్కుతాయి. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి ఒక నిజాయితీపరుడి చేతికి వెళ్తే ఈ రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెంది ఉపాధి ఉద్యోగాలు వస్తాయని ప్రజలే మాకు చెప్తా ఉన్నారు. అదేవిధంగా చాలామందిని కలిసిన తర్వాత వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, మా సొంత ఇంటి కల సాకారం చేస్తామని చెప్పి హామీ పత్రాలు ఇచ్చి ఈరోజు మమ్మల్ని డబ్బులు కట్టమంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు. మాకు ఇంటి పట్టా ఇస్తాయని ఆశ చూపడం ఎందుకు, మాకు పత్రాలు ఇవ్వడం ఎందుకు, లక్షల రూపాయలు డబ్బులు కట్టమని ఈరోజు మమ్మల్ని వాలంటీర్ల ద్వారా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. మేము రోజుకి పని చేసుకొని ఆ రోజుకి మేమందరం కూడా మా కుటుంబాలను పోషించుకునేటువంటి పరిస్థితి. ఏ విధంగా లక్షల రూపాయల డబ్బులు మేము ఈ ప్రభుత్వానికి కడతామో మీరు అడగాలి, ఈ ప్రభుత్వాన్ని బలంగా డిమాండ్ చేయాలని చెప్పారు. ఈ అంశాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెడతాం.